లక్ష్మణ్ అనేవాడు ఉండేవాడు, వాడు వచ్చి జ్యూస్ మాస్టర్ అనమాట టీంలో. వాడు సడన్గా ఏమైంది, మంచి గ్లాస్ గాజులో పైన మూసి గాజు గ్లాస్లో మూసి ఒక మోసంబి జ్యూస్ తీసుకెళ్తున్నాడు.
గాజు గ్లాసులో.
నాకు వాడు వెళ్తున్నాడు, చూస్తూనే ఉన్నాను, ఎక్కడికి వెళ్తున్నాడు వీడు అని చూస్తే వెళ్ళి సిద్ధార్థ్కి ఇస్తున్నాడు. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ రే నాకు జ్యూస్ పట్టరా అన్నాను. వస్తే ఓకే, మా 5-6 మంది ఉన్నాం, తీసుకొచ్చి స్టెయిన్లెస్ స్టీల్ గ్లాస్లో అన్నీ ఒలికిపోయి ఒకే ప్లేట్లో తీసుకొచ్చి అన్న త్వరగా తాగేసి అన్నాడు.
ఆయనకి మాత్రం ఇంత పెద్ద జగ్గు, నాకు
గాజు గ్లాస్లో మూసుకుంటే
సేమ్ ట్రీట్మెంట్.
అదే ట్రీట్మెంట్, హైయెస్ట్ పెయిడ్.
ఇప్పుడు తలుచుకుంటుంటే బాగా నవ్వు వస్తుంది కదా.
హైయెస్ట్ పెయిడ్ పో, లేకపోతే రత్నం గారికి చెప్తా.
రత్నం గారికి మీ మీద సాఫ్ట్ కార్నరు.
10 రూపాయలు జ్యూస్ నాకు సాఫ్ట్ కార్నర్ అతనే తెలుగు మాట్లాడాడు, అతను ఒకడే కదా నాకు సెట్లో.
అచ్చా.
సో ఆ 10 రూపాయలు జ్యూస్ కానీ రత్నం గారికి కంప్లైంట్ వెళ్ళేది, sir juice served in stainless steel glass. So అది శంకర్ గారికి వెళ్ళేది కంప్లైంట్స్ అంతా చాలా. సార్ ఏంటి ఇంత చీపుగా కొట్టుకున్నారు.